కేదార్నాథ్ మందిరం హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది. కేదార్నాథ్ సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది. మందాకిని నది పైభాగంలో మంచు కంపిన కొండల మధ్య ఉంది. హిందువుల పవిత్ర ఆలయమైన కేదార్నాథ్ శివాలయం ఉన్న పుణ్యక్షేత్రం. శివభక్తుల ముఖ్య పుణ్యక్షేత్రం కేదార్నాథ్. కేదార్నాథ్లో రెండు వేల పదమూడు జూన్ పదహారు పదిహేడవ తేదీలలో అకస్మాత్తుగా వచ్చిన వరదల కారణంగా చాలా మార్పులు సంభవించాయి. కేదార్నాథ్ ఆలయం పవిత్రమైన దైవక్షేత్రం. గర్వాల్ కొండలపై భాగంలో ఉంది. ప్రతికూల వాతావరణం కారణంగా అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు భక్తుల సందర్శనార్థం ఈ గుడిని తెరిచి ఉంచుతారు. ఇక్కడ పూజలు నిర్వహించడానికి అధికారమున్న కుటుంబం అంటూ ఏదీ లేదు. గుడిలో ప్రతిష్ఠితమైన లింగం యొక్క కాలం ఇదమిద్దంగా ఇంతవరకు నిర్ణయించబడలేదు. గుడి చేరటానికి రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుండి గుర్రాలు, డోలీలు, కాలినడకన మాత్రం గుడిని చేరవచ్చు. ఈ గుడిని ఆదిశంకరులు నిర్మించినట్లు విశ్వసిస్తున్నారు. కేదార్నాథుడి వెనుక భాగంలో ఆదిశంకరుల సమాధి ఉంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. ఉత్తరాఖండ్లోని చార్ధామ్లలో ఇది ఒకటి. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్లను చోటా చార్ధామ్ ఉత్తరాఖండ్ ధామ్లుగా వ్యవహరిస్తారు. ఆలయం ముందరి భాగంలో కుంతీదేవి, పంచపాండవులు, శ్రీకృష్ణుని మూర్తులు వరుసగా కుడ్యశిలలుగా దర్శనమిస్తాయి. గర్భగుడిలో కేదారేశ్వరుడు స్వయంభువుగా దర్శనమిస్తాడు. ఇక్కడ కురుక్షేత్ర యుద్ధానంతరం సగోత్రికుల హత్యా పథకం నుండి బయటపడటానికి పాండవులు శివుని కోసం గాలిస్తూ ఇక్కడికి చేరిన పాండవులను చూసి శివుడు భూగర్భంలోకి వెళ్ళగా పాండవులు విడవకుండా వెన్నంటి శివుని వెనుక భాగాన్ని స్పర్శించి పాపవిముక్తులైనట్లు పురాణ కథనం. తలభాగం నేపాల్లోని పశుపతినాథుని ఆలయంలో ఉన్నట్లు స్వయంగా శివుడు పార్వతితో చెప్పినట్లు స్థల పురాణం చెప్తుంది. పాండవులు కుంతీదేవితో ఇక్కడ ఈశ్వరుని పూజించినట్లుగా, ఆ కారణంగా వారి విగ్రహాలు ఆలయంలో ఉన్నట్లు కొందరు విశ్వసిస్తారు.
ఆలయ ప్రాంగణంలో యాత్రికులకు కావలసిన పూజా సామాగ్రి దుకాణాలలో లభిస్తుంది. ఆలయ మార్గంలో ప్రయాణించే సమయంలో వృక్షాలతో కూడిన పచ్చని పర్వతాలు, జలపాతాలు యాత్రికులను అలరిస్తాయి. హిమపాతం, వర్షం ఏ సమయంలోనైనా సంభవం. ఆలయం పర్వత శిఖరాగ్రలో ఉంటుంది కనుక భక్తులు శిఖరాగ్రాన్ని చేరి దర్శించి కిందకు రావడం ఒక వింత అనుభూతి. కేదార్నాథ్ ఆదిశంకరులచే స్థాపించబడిన శివాలయం. ఆదిశంకరులు ఇక్కడ ఈశ్వర సాన్నిధ్యం చెందటం ఇక్కడి ప్రత్యేకత. అతి పురాతన శివలింగాలలో ఇది ఒకటి. రిషికేశ్ నుంచి పూర్తి కొండచరియల మార్గంలో ఈ ప్రయాణం సాగుతుంది. రోడ్డు మార్గంలో దాదాపు పదహారు గంటల ప్రయాణం సాగుతుంది. ఈ మార్గంలో గంటకు ఇరవై కిలోమీటర్లకు మించి ప్రయాణం సాగదు. ఒకవైపు కొండ, మరోవైపు వెయ్యి మీటర్ల లోయతో ఒళ్ళు గగుర్పొడిచే విధంగా ప్రయాణం సాగుతుంది. కేదార్నాథ్కు రావాలంటే హరిద్వార్ నుంచే ప్రయాణం మాట్లాడుకుంటే మంచిది. రెండు పుణ్యక్షేత్రాలు కేదార్నాథ్, బద్రీనాథ్లకు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల మధ్య ఛార్జ్ చేస్తారు. సొంతంగా ప్రయాణించాలంటే మాత్రం రిషికేశ్కు రావాల్సిందే. ఉదయం ఎనిమిది గంటలకు రిషికేశ్లోని ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన సర్వీస్ స్టాండు నుంచి గౌరీకుండ్ బస్ వరకు దొరుకుతుంది. ఆలస్యమైతే మళ్ళీ మరుసటి రోజు తెల్లవారుజామునే బయలుదేరాలి. రిషికేశ్ నుంచి శ్రీనగర్, రుద్రప్రయాగ మీదుగా అగస్త్యముని గుప్తకాశీ ఫాటా ద్వారా గౌరీకుండ్ చేరుకుంటారు. మార్గ మధ్యమంలో ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ ఏర్పడితే గంటల కొద్దీ వేచి చూడాల్సి రావచ్చు. అన్నింటికీ సిద్ధమై ముందుకు కదలాలి. సాయంత్రం ఏడు గంటల తర్వాత ఈ మార్గంలో ప్రయాణం చేయడం అతి కష్టం. కొండ ప్రాంతాలు కాబట్టి ఇంటర్నెట్ సరిగ్గా పనిచేయదు. ముందుగానే నగదు చేతిలో ఉంచుకుంటే మంచిది. ఇక్కడి ప్రజలు చాలా నిజాయితీపరులు. దొంగతనం అన్న విషయమే ప్రస్తావనకు రాదు. డబ్బైనా వస్తువులైనా ఇబ్బంది లేదు. గౌరీకుండ్ నుండి కాలిబాటలో పదహారు కిలోమీటర్ల దూరంలో కేదార్నాథుని గుడి ప్రతిష్టమై ఉంది. గౌరీకుండ్ ఒక చిన్న ప్రాంతం. ఇరవై నుంచి ముప్పై ఇళ్ళున్న ఈ ప్రాంతం కేదార్నాథ్ వెళ్ళేందుకు బేస్ పాయింట్. వందకు మించి వాహనాలు కూడా నిలపలేని ప్రాంతం ఇది. ఉదయాన్నే ఇక్కడున్న వాహనాలను తిప్పి పంపిస్తుంటారు. అంత సమయం వరకు బయట నుంచి వాహనాలను అనుమతించరు. గౌరీకుండ్లో ఉత్తరాఖండ్ ప్రభుత్వం కౌంటర్ ఉంటుంది. ఇక్కడే గుర్రాలను అద్దెకు తీసుకోవచ్చు.
ఒక్కొక్కరికి పదకొండు వందల రూపాయలు తీసుకుంటారు. ముందుగానే డబ్బు చెల్లించి రసీదు తీసుకోవాలి. గుర్రం ద్వారా ప్రయాణం నాలుగు గంటలు సాగుతుంది. మామూలు వ్యక్తులెవ్వరూ గుర్రం ప్రయాణం అలవాటు ఉండదు కాబట్టి చాలా కష్టపడాల్సి వస్తుంది. కాళ్ళు, వెన్నెముక విపరీతమైన నొప్పికి గురవుతాయి. ప్రయాణ సమయంలోనూ జాగ్రత్త వహించాలి. ఇక డోలీ ద్వారా వెళ్ళాలంటే దాదాపు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. నలుగురు మనుషులు కలిసి మోసుకెళ్తారు. వీళ్ళంతా నేపాలీలు. బహుమర్యాదగా ఉంటారు. దాదాపు ఆరు గంటల పాటు ప్రయాణం సాగుతుంది. కాలిబాటన వెళ్ళే వారు కూడా చాలామంది ఉంటారు. అయితే నలభై సంవత్సరాల వయసు దాటిన వారు ఏమాత్రం ప్రయత్నించకపోవడం మంచిది. కాలినడకన వెళ్తే దాదాపు పది గంటలు పడుతుంది. అయితే బాగా అలసిపోతారు. ఓవైపు లోయ, మరోవైపు జారే మెట్లతో అత్యంత ప్రమాదకరంగా సాగుతుంది. ఏడు కిలోమీటర్ల తర్వాత రాంబండా అనే ప్రాంతంలో టీ, కాఫీ, ఫలహారాలు దొరుకుతాయి. చీకటి పడితే పడుకోవడానికి వసతి సౌకర్యాలు కూడా ఉంటాయి. ఈ ప్రయాణంలో ప్రధాన అవరోధం వాతావరణం. గౌరీకుండ్లో మామూలుగా ఉండే వాతావరణం నాలుగు కిలోమీటర్ల తర్వాత మారుతుంది. చలి పెరుగుతుంది. పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. కేదార్నాథ్ కొండలపైన ఐదు డిగ్రీల కంటే తక్కువ ఉంటుంది. ఇక్కడ హిమపాతం, చలి లాంటి ప్రతికూల వాతావరణం అధికం కనుక ఈ గుడిని అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు మాత్రమే దర్శించడానికి తెరిచి ఉంచుతారు. కేదార్నాథ్ ఆలయానికి యాత్రికులు గౌరీకుండ్ నుండి కాలిబాటలో వెళ్ళాలి. పదహారు కిలోమీటర్ల పొడవున్న ఈ మార్గంలో కొందరు శ్రమకు ఓర్చి కాలిబాటన ప్రయాణం చేస్తారు. ఈ ఆలయానికి యాత్రికులను గుర్రాలలోనూ, డోలీలలోనూ, బుట్టలలోనూ చేరుస్తుంటారు. బుట్టలలో యాత్రికులను ఒక మనిషిని ఒక మనిషి మాత్రమే మోస్తూ చేరవేయడం విశేషం. డోలీలలో ఒక మనిషిని నలుగురు పనివాళ్ళు మోస్తూ ఆలయానికి చేరుస్తుంటారు. గుర్రాలలో యాత్రికులతో ఒకరు గుర్రాన్ని నడిపిస్తూ తోడు ఉంటారు. వీరు యాత్రికులను ఆలయానికి కొంత దూరం వరకు తీసుకువెళతారు. తరువాత ఆలయ దర్శనం చేయడానికి వీరిలో ఒకరు యాత్రికులకు తోడు వస్తారు, దర్శనానికి సహకరిస్తారు. తిరిగి వారిని భద్రంగా గౌరీకుండ్లోని వారి బస వరకు తీసుకువస్తారు. పనివాళ్ల కోరికపై అనేక మంది యాత్రికులు మార్గంలో అదనంగా వారి ఆహార పానీయాలను ఖర్చు భరిస్తారు. రానుపోను ఇరవై ఎనిమిది కిలోమీటర్ల ప్రయాణానికి చేర్చి వారికి రుసుము చెల్లించాలి. కొందరు ఒక మార్గానికి మాత్రం కూడా వీరిని కుదుర్చుకుంటారు.
అన్ని యాత్రికుల నిర్ణయం మాత్రమే. మార్గంలో హిమపాతం, వర్షం లాంటి అవాంతరాలు ఎదురైనప్పుడు వారు యాత్రికులకు వేడి నీటిని అందించడం, ప్రాణవాయువు కొరత ఏర్పడినప్పుడు చికిత్సాలయానికి తీసుకొని పోవడం లాంటి అనేక సేవలు వీరు అందిస్తారు. ఈ ప్రయాణానికి వెళ్ళే సమయం ఐదు నుండి ఆరు గంటలు, వచ్చే సమయం మూడు నుండి నాలుగు గంటలు. ఇది దర్శన సమయం. అదనం వాతావరణం కారణంగా ప్రయాణం కష్టమైనప్పుడు యాత్రికులు అక్కడ తాత్కాలిక గుడారాలలో రాత్రి సమయంలో బస చేసి మరుసటి రోజు ఆలయానికి వెళ్ళడం సహజం. కానీ ఇది చాలా అరుదు. వీరిలో అనేక మంది నేపాలీయులే. వీరు విశ్వాసపాత్రులు. రుసుము మాత్రం యాత్రికులు ముందుగానే నిర్ణయించుకుంటారు. ఆలయమునకు అనేక శ్రమలను ఓర్చి చేరే భక్తులకు అక్కడి అత్యంత శీతల వాతావరణం మరింత ఇబ్బందిని కలిగించడం సహజం. యాత్రికులు గౌరీకుండ్లో ఆక్సిజన్ సిలిండర్లు వారి బస యజమానులు సరఫరా చేస్తుంటారు. వీటికి అదనపు రుసుము చెల్లించి యాత్రికులు తమ వెంట తీసుకు వెళుతుంటారు. వీటిని వాడని పక్షంలో బస యజమానులు తీసుకొని రుసుములో కొంత తగ్గించి ఇస్తారు. ఆలయ ప్రాంగణం కొంత మంచుతో కప్పబడి ఉంటుంది. పేరుకుపోయిన మంచు అక్కడక్కడ యాత్రికులకు వింత అనుభూతిని ఇస్తుంది. ఆలయ సమీపంలో ప్రవహించే నదిని మందాకిని నామంతో వ్యవహరిస్తారు. ఆలయ దర్శనం పగలు మూడు గంటల వరకు కొనసాగుతుంది. ఉత్తర కాశీ నుండి హెలికాప్టర్ ద్వారా యాత్రికులను ఆలయానికి చేరుస్తుంటారు. కానీ ఇది ఖరీదైన పరిమితమైనది. ఇవి అనేకంగా ముందుగానే యాత్రికులకు ఒప్పందము జరిగి ఉంటుంది. కనుక జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఉత్తర కాశీ నుండి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల సమయం నుండి యాత్రికులను ఆలయానికి చేర్చుతుంటారు. హెలికాప్టర్లు యాత్రికులను కొన్ని కిలోమీటర్ల దూరంలోనే వదిలివేస్తాయి. కనుక కొంత దూరం ప్రయాణించి ఆలయ దర్శనం చేసుకోవడం తప్పనిసరి. ఇంకా ఇక్కడ మందిరం లోపల భాగంలో కేదార్నాథ్ ఆలయం గర్భగుడిలో అందరూ ఊహించినట్టు శివలింగం ఉండదు. కేవలం ఒక ఎద్దు వెనుక భాగంలా మాత్రమే కనిపిస్తుంది. దాన్నే భక్తులందరూ ఎంతో నిష్ఠతో పూజిస్తారు. దీని వెనుక ఓ కథ ఉంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు ఎంతో పశ్చాత్తాపంలో ఉంటారట. యుద్ధంలో ఎందరినో హత్య చేశాం కాబట్టి ఆ పాతకం తమకు అంటుకుంటుందని దాని నుంచి పాప విమోచనం కోసం శివుడిని దర్శించుకోవాలనుకుంటారు. ద్రౌపదితో కలిసి ఐదుగురు హిమాలయాలకు బయలుదేరతారు. ఎన్ని రోజులు కష్టించినా గాలించినా శివదర్శనం కాదు. చివరికి కేదార్నాథ్ ఉండే చోటుకు వస్తారు. అయితే పాండవులకు దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసొప్పదు. దీంతో శివుడు ఓ ఎద్దులా మారిపోతాడు. తను గుర్తుపట్టకుండా మరిన్ని ఎద్దులను సృష్టిస్తాడు. శివుడిని వెతుక్కుంటూ వచ్చిన పాండవులకు ఆవులు, ఎద్దులు కనిపిస్తాయి. ఇంత మంచులో ఆవులు, ఎద్దులు ఎందుకున్నాయన్న అనుమానం ధర్మరాజుకు వచ్చి భీముడితో కాలు పైకెత్తమని చెబుతాడు. మరోవైపు నుంచి పాండవులంతా ఆవులను ముందుకు ఉరికిస్తారు. ఒక్కో ఆవు, ఎద్దు భీముడి కాలు కింద నుంచి బయటకు వెళ్తాయి. చివరి వంతు ఎద్దు రూపంలో ఉన్న శివుడిది. అయితే పాండవులు పాపం చేశారు కాబట్టి వారికి దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసొప్పదు. తప్పనిసరి పరిస్థితుల్లో పాండవులకు కనిపించొద్దన్న ఉద్దేశంతో భీముడి కాళ్ళ కింద నుంచి వెళ్ళలేడు కాబట్టి హఠాత్తుగా మంచులోకి దూసుకుపోతాడు. పాండవులు గమనించి పట్టుకునేందుకు ప్రయత్నించగా ఎద్దు వెనుక భాగం మాత్రం అందుతుంది. అలా ధర్మరాజు చేతికి అంటిన మిగిలిన భాగమే ఇప్పుడు కేదార్నాథ్లో కనిపిస్తుంది. మంచులో కూరుకుపోయిన తలభాగం హిమాలయాల అవతలి వైపు అంటే కాఠ్మాండులో ప్రత్యక్షమవుతుంది. అందుకే కేదార్నాథ్లో దర్శనం తర్వాత నేపాల్ వెళ్ళి కాఠ్మాండు పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించు.